Audio Jungle.
సెవెన్లో స్టార్ట్ అయ్యి 1994లో ప్రారంభమైంది. అప్పటి కావలి పాపులేషన్ తగ్గట్టు పైప్ లైన్లు వేయటం, అప్పుడున్నటువంటి సిస్టమ్స్ ప్రకారం ఎఫ్ఆర్పి పక్కన ఉన్నటువంటి పైప్ లైన్లతో కావలికి సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి కావలికి వచ్చే నీళ్లు ఎఫ్ఆర్పి పైప్ లైన్స్ ఉన్నాయి. వాటి యొక్క లైఫ్ టైం పూర్తయినప్పటికి కూడా గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, ముందు చూపు లేనితనాన కావలిలో పాపులేషన్ విస్తారంగా పెరిగిపోతున్నా, కావలిలో ప్రజలందరూ కూడా సౌకర్యాలవంతంగా విలాసమైన నివాసాలు ఏర్పరచుకుంటున్నా వాళ్ళకు సరిపోయినటువంటి నీళ్లు అందించడంలో గత ప్రభుత్వం వైఫల్య కారణాల వల్ల ఈ రోజున మేము యథేచ్ఛగా నీళ్ళు ఇవ్వాలి, ప్రజలందరికీ నీళ్లు చేరువ చేయాలనేటువంటి దృఢ సంకల్పంతో ముందుకు పోయినప్పుడు ఈ పైపులన్నీ కూడా చాలా సంవత్సరాల నుంచి తుప్పు పట్టిన కారణాల వల్ల ఈరోజు ఎక్కడ పైపు లైన్లు అక్కడ పగిలిపోతున్నాయి. వీటన్నిటిని ఒకవైపున రెస్టోర్ చేసుకుంటూ రేపటి సమ్మర్కి ఎటువంటి ఇబ్బందులు రాకుండా తీసుకోవాలన్న ఆలోచనతో, ఇది వర్షాకాలం, గ్రౌండ్ వాటర్ విపరీతంగా ఉన్నాయి, చుట్టుపక్కల చెరువుల్లో నీళ్లు ఉన్నాయి, ప్రతి ఇళ్లలో బోర్లలో వాటర్ ఉంది. కాబట్టి ఈ టైంలో మనం మరమ్మతులు చేపట్టుకుంటే రేపు ఎండాకాలం వచ్చే నాటికి మరమ్మతులకు తావు లేకుండా ఎక్కడ పైపులైన్లు డ్యామేజ్లు అవుతున్నాయో వాటన్నిటి చెక్ చేసుకునే క్రమంలో వాటర్ ప్రెజర్ పెంచినప్పుడు ఎక్కడ పైపు డ్యామేజ్ అవుతుందో తెలుసుకునే నిమిత్తం ఈ వాటర్ని ఎక్కువ ప్రెజర్లో ఇవ్వటం జరుగుతుంది. ఆ ఇచ్చిన క్రమంలో ఎక్కడ పైప్ లైన్లు జరిగినాయో వాటన్నింటినీ రిపేర్ చేసే టైంలో కొంత అసౌకర్యానికి ప్రజలు ఇబ్బందులు ఎదుర్కొంటున్నప్పటికీ కూడా భవిష్యత్తు దృష్టిలో పెట్టుకుని, రేపు ఎండాకాలాన్ని దృష్టిలో పెట్టుకుని, ఈరోజు గ్రౌండ్ వాటర్ కూడా ఉంది కాబట్టి ఎక్కడ ఇబ్బందులు రాకుండా వీలంత వరకు ట్యాంకర్ల ద్వారా కూడా నీళ్లు సప్లై చేస్తూ 2-3 గంటలు లేట్ అయినప్పటికీ కూడా ఎవరికి కూడా ఇబ్బంది రాకుండా జరగడం జరుగుతుంది. ఒక రకంగా ఈరోజు మీకు ఒక సందర్భాన్ని తెలియజేస్తున్నా, గత పాలకుల యొక్క నిర్లక్ష్యం, సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ నుంచి కావలి వరకు ఉన్న ఎఫ్ఆర్పి లైన్ తీసేసి దాని ప్లేస్లో అమృత పథకానికి సంబంధించిన పైప్ లైన్ వేసేటప్పుడు ఆ పైప్ లైన్ని డెడికేటెడ్ పైప్ లైన్గా ఉంచుకోవాలి. నేషనల్ హైవే విస్తీర్ణంలో ఆ పైపులు తొలగించేటప్పుడు మీరు తొలగిస్తున్నారు కాబట్టి కొత్త లైన్ వేయమని అడగాల్సినటువంటి పాలకులు, నాటి మున్సిపల్ అధికారులు నిర్లక్ష్యం వల్ల ఎఫ్ఆర్పి లైన్ నిర్దాక్షిణ్యంగా రోడ్డు పక్కన పగలగొడితే ఈ రోజున ఎవరైనా విస్తీర్ణంలో రోడ్లు వేసే టైంలో టెలికమ్యూనికేషన్ కేబుల్ ఉన్నా ఏదైనా ఇతర కేబుల్ ఉన్నా వాటికి ఎన్హెచ్ వాళ్ళు కట్టించాలి. ఈరోజు పైపు లైన్ 7 కోట్ల రూపాయల పైపు లైన్ని నిర్దాక్షిణ్యంగా పగలగొట్టి రోడ్డు వైపున పడేస్తే, నేను ఎమ్మెల్యేగా వచ్చిన తర్వాత ఈరోజు మా యంత్రాంగం నేను వచ్చిన తర్వాత నా దృష్టికి తీసుకొచ్చి మున్సిపాలిటీకి 7 కోట్ల రూపాయలు నష్టం కలిగింది, దీని మీద మనం రిపోర్ట్ రాద్దామని చెప్పి మున్సిపల్ అధికారులందరూ ముందుకొచ్చి నాతో చెప్పిన ధర్మిల ఈ రోజున మేము ఎన్హెచ్ అధికారులకు మళ్ళా నివేదికలు పంపడం జరిగింది. మా పైపు లైన్ మీరు నిర్దాక్షిణ్యంగా డ్యామేజ్ చేయడం జరిగింది, దీనికి సంబంధించిన డెమరేజ్ని మీరు కట్టండి, మా పైపు లైన్ పక్కకు తొలగించాలే తప్ప మీరు పగలగొట్టేటువంటి అధికారం మీకు లేదు, కాబట్టి దానివల్ల జరిగిన నష్టాన్ని కట్టించండి అని చెప్పి ఈరోజు మున్సిపాలిటీ ద్వారా కూడా మేము ఎన్హెచ్ వాళ్ళకి తెలియజేయడం జరిగింది. ఈ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది, జవాబుదారీతనంతో పనిచేస్తుంది, నిరంతరం కావలి ప్రజల అభ్యున్నతి కోసం, కావలి ప్రజల శ్రేయస్సు కోసం నిరంతరంగా పనిచేస్తున్నామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అమృత పథకాన్ని ఈరోజు 58 కోట్ల రూపాయలతో నాటి ఉప ప్రధానిగా రాష్ట్రపతిగా ఉన్నటువంటి ముప్పవరపు వెంకయ్యనాయుడు గారు, నాటి ముఖ్యమంత్రిగా పనిచేసిన శ్రీ నారా చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కావలికి అమృత పథకం కింద ఈరోజు 58 కోట్ల రూపాయలు తీసుకొస్తే 2019 నాటికి దాదాపు 48 కోట్ల రూపాయల వర్కులు పూర్తయితే గత 5 సంవత్సరాల నిర్లక్ష్యానికి గురి అయి ఈ రోజున 7,511 మందికి ఇళ్ల ట్యాపులు ఇవ్వాల్సినటువంటి కావలి మున్సిపాలిటీలో ట్యాపులు ఇవ్వలేని స్థితిలో ఈ 5 సంవత్సరాలు నిర్వీర్యమైన కారణాల వల్ల పాత లైన్ని కొత్త లైన్ని అనుసంధానం చేసే క్రమంలో జాయింట్లు వేసేటువంటి నిర్లక్ష్యం వల్ల ఈరోజు కావలి మంచినీటి ఇద్దామన్నటువంటి క్రమంలో మేము స్పీడ్ చేసిన క్రమంలో ఎక్కడ పైప్ లైన్లు అక్కడ డ్యామేజ్ జరగడం జరుగుతుంది. అయినప్పటికీ కూడా ఈరోజు రాష్ట్ర ఆర్థిక పరిస్థితులు ఎలా ఉన్నా గత 5 సంవత్సరాల నుంచి మున్సిపల్ ఎన్నికలు జరగక ఇక్కడికి 15th finance ప్రభుత్వాల నుంచి రానందు కారణాల వల్ల కేంద్ర ప్రభుత్వం ఎలక్షన్లు జరిగినప్పుడు మాత్రమే స్థానిక సంస్థల కోసంగా నిధులు వెచ్చించేటువంటి 15th finance గత 5 సంవత్సరాలుగా కావలి మున్సిపాలిటీకి ఎన్నికలు జరిగిన కారణాల వల్ల ఈరోజు కావలి మున్సిపాలిటీకి నిధులు రాకపోయినప్పటికీ కూడా ఈరోజు గత పాలకుల నిర్లక్ష్యంలో కావలిలో ట్రంక్ రోడ్డు పక్కన కట్టినటువంటి వ్యాపార సౌదాలకు కూడా రెసిడెన్షియల్గా ట్యాక్స్ వేసి మున్సిపాలిటీకి ఆదాయానికి గండి కొట్టినటువంటి పరిస్థితుల్లో కూడా గత 5 నెలలుగా నేను ఎమ్మెల్యే అయిన నాటి నుంచి ఈరోజు మాకు వచ్చినటువంటి అధికారులందరూ కూడా కావలి అభ్యున్నతి కోసం, కావలి శ్రేయస్సు కోసం ఈరోజు నిరంతరం పనిచేస్తున్నటువంటి మంచి టీము మున్సిపల్ అధికారులు మాకు వచ్చారు. కాబట్టి ఈరోజు అన్ని రకాలుగా ఆలోచించి కావలిని అభివృద్ధి పరిచే దాంట్లో ముందుకు పోతున్నాం. ఇంకా 2-3 నెలల కాలంలో అమృత పథకాన్ని కూడా ఓపెన్ చేయాలంటే దృఢ సంకల్పంతో ఉంది. దాని సందర్భంగా కూడా గౌరవ ముఖ్యమంత్రి గారితో డిస్కస్ చేయడం జరిగింది. అదేవిధంగా మున్సిపల్ మంత్రివర్యులైనటువంటి నారాయణ గారు కూడా దాని మీద కాంట్రాక్టర్తో కూడా మాట్లాడడం జరిగింది. అతి తొందరలోనే వాటిని కూడా తీసుకురావడం కూడా జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, అందరం కూడా మీరు కావచ్చు, మేము కావచ్చు, కావాలని అభివృద్ధి చేసే దాంట్లో తప్పకుండా కావలి పత్రిక, అదేవిధంగా electronic media, print media, YouTube వాళ్ళందరి యొక్క సలహాల మేరకు కూడా కావలి అభివృద్ధిలో మిమ్మల్ని కూడా భాగస్వాములు చేస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ముగిస్తున్నాం.